సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలైతే పక్కన పోలింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడే మనం చూసుకుంటే ఓటు హక్కు వినియోగించుకున్న చంద్రబాబు, నారా లోకేష్ గారు అనమాట. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ap CM చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానానికి నేడు ఎన్నికలైతే జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో పోలింగ్ కేంద్రం వద్దకు చంద్రబాబు, లోకేష్ చేరుకొని ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వీరిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మనకి కేఎస్ లక్ష్మణరావు మధ్య ప్రధాన పోటీ అయితే నెలకొందనమాట. మరి కూటమి అయితే మనకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతు అయితే ఇస్తున్నారు. అటు పీడిఎఫ్ కేఎస్ లక్ష్మణరావు గారు అయితే నిలబడ్డారన్నమాట. ఇద్దరి మధ్య పోటీ అయితే నెలకొంది. సో చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది. ఓటు హక్కు అయితే వినియోగించుకోవడం జరిగింది ఇద్దరును. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.